పెళ్లి చేసుకుని ఒకటైపోయిన నిఖిల్ కావ్య. ఎప్పటి నుంచో నిఖిల్ అయితే కావ్యాని ఒప్పించడానికి ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బిగ్ బాస్ షో వచ్చినప్పటి నుంచి కూడా చాలా ప్రయత్నాలు అయితే చేశారు. ఇక కావ్య కోసమే చిన్ని సీరియల్లో కూడా ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక కావ్యను ఒప్పించడానికి ఏ ఒక్క చిన్న ఛాన్స్ దొరికినా నిఖిల్ అయితే దూసుకుపోతున్నాడనే చెప్పుకోవాలి. ఇద్దరికి సంబంధించిన ఒక పెళ్లి వీడియో అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తూ వస్తుంది. అయితే రీసెంట్గా లైఫ్ చిన్నది ఉన్నది చాలా షార్ట్, ఎంజాయ్ చేయాలి అంటూ కావ్యశ్రీ అయితే ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకురావడం జరిగింది. దాని తర్వాత వీరిద్దరి పెళ్లి వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వస్తుంది. దీని కింద వీరి ఫ్యాన్స్ అయితే కంగ్రాచులేషన్స్ అని తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ పెళ్లి వీడియో ఒక షూటింగ్లో అయితే జరిగింది. దీనిలో అయితే వీరిద్దరూ చాలా హ్యాపీగా కనిపిస్తూ ఉన్నారు. ఈ వీడియో నిజమైతే బాగుంటుందని వీరి ఫ్యాన్స్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అయితే రీసెంట్గా కాబట్టి సుధీర్ యాంకరింగ్ చేస్తున్న సర్కార్ ఫైవ్ షోకి వెళ్ళి వచ్చారు. అయితే నిఖిల్ మాత్రం ఈ మధ్య సోషల్ మీడియాలో అంతగా యాక్టివ్గా ఉండడం లేదు.
కావ్య మాత్రం యాక్టివ్గానే ఉంటుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.